కథ పేరు దొరికిపొయినావురా మిడతాంబోట్లు. ఒక ఊరిలో శాస్త్రి అనే యువకుడు ఉండేటోడు. వాడు చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతా ఎప్పుడు మిడతలం పాడుతూ ఉండేటోడు. దాంతో అందరూ వాడిని మిడతంబొట్లు అనే అడ్డపేరుతో పిలిచేటోళ్ళు. కానీ వాడు చాలా తెలివైనవాడు. ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం. వానికి ఈ మధ్యనే పెండ్లయ్యింది. వాని పెండ్లం పండుగకని పదహైదు రోజుల ముందే పుట్టింటికి పోయింది. వీడు పండుగ ముందు రోజే పొద్దున్నే బయలుదేరినాడు. అప్పట్లో ఇప్పట్లో బస్సులు రైలు ఉండేటివి కాదు కదా, ఏడికైనా కాలినడకనే. వాళ్ళ అత్త వాళ్ళ ఊరు చాలా దూరం. దాంతో శాస్త్రి ఆడాడ ఆగుతూ అలసట తీర్చుకుంటూ వెంట తెచ్చుకుని తింటా బాగా చీకటి పడే సమయానికి అత్తోళ్ళ ఊరికి చేరుకున్నాడు. అప్పటికే బాగా నడిచి నడిచి అలసిపోవడంతో ఇంటి బయటనే అరుగు మీద కూలబడ్డాడు. రాత్రి కావడంతో తలుపులు మూసేసి ఉన్నాయి. తర్వాత రోజు పండగ కదా, అదీగాక కొత్త అల్లుడు వస్తున్నాడు కదా, అందుకని వాళ్ళత్త గారెలు చేద్దామని అప్పుడే నూనె పొయ్యి మీద పెట్టింది. గారె నూనెలో వేయగానే సుయ్యమని చప్పుడు వచ్చింది. శాస్త్రికి ఒక తమాషా చేద్దాం అనిపించింది. దాంట్లో ఇంట్లోకి పోకుండానే అరుగు మీద కూర్చొని సుయ్యమన్నప్పుడల్లా ఒకటి రెండు మూడు ఇట్లా వరుసగా లెక్క పెట్టసాగినాడు. మొత్తం అరవై ఆరు అయినాయి. అప్పుడు తలుపు తట్టి లోపలికి పోయినాడు. అత్త మామ అంతా అల్లుని పలకరించి అన్నానికి కూర్చోమన్నారు. శాస్త్రి స్నానం చేసి కూర్చున్నాడు. అత్త వేడివేడి అన్నం పెట్టి పప్పు కూర రసం పెట్టింది. శాస్త్రి అవి తింటా, ఏమత్తా అన్నం పప్పు పెడతా ఉన్నావు కానీ గారెలు ఒక్కటి కూడా పెట్టడం లేదు అన్నాడు. ఆమె అదిరిపడి, అది అల్లుడు రేపు పండగ కదా, దేవునికి నైవేద్యం పెట్టి పెడదామని అటక మీద పెట్టినా, అయినా నీకెట్లా తెలిసింది మేము గారెలు చేసినామని అనింది. దానికి శాస్త్రి నవ్వుతా, ఏమత్తా మీ అల్లుడు అంటే అట్లా అంటే ఎట్లా అంటే అవలాగాడు అనుకున్నావా? వేదాలు పురాణాలు పిండుకొట్టి జ్యోతిష్యాలు శాస్త్రాలు నమిలి మింగేసినోడు. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో కళ్ళు మూసుకొని చిటికలో చెప్పేయగలడు. కావాలంటే నా మంత్రశక్తితో నువ్వు మొత్తం ఎన్ని గారెలు చేసినావో చెప్పేనా అన్నాడు. ఆ మాటలకు అత్త మామ పెండ్లం ఆశ్చర్యంతో నోరు తెరిచి చెప్పు చూద్దాం అన్నారు. వాళ్ళు వాడు కళ్ళు మూసుకొని పెద్ద మాయగానిలా గాల్లో చేతులు తిప్పుతూ ఏదో ఆలోచిస్తున్నట్లు నటిస్తా లెక్కలేస్తా, అత్త నువ్వు చేసింది మొత్తం అరవై ఆరు, కావాలంటే పోయి లెక్క పెట్టుకో పో అన్నాడు. వెంటనే వాళ్ళు అటక మీద నుంచి గారెలు తట్ట కిందకు దించి లెక్కబట్టి చూస్తే ఇంకేముంది, అల్లుడు చెప్పినట్టే మొత్తం అరవై ఆరు ఉన్నాయి. వాళ్ళు అల్లుడి శక్తికి మురిసిపోయినారు. తర్వాత రోజు అత్తమామలు కనబడిన వాళ్ళందరికీ పిలిచి పిలిచి తమ అల్లుడు తెలివితేటల గురించి చెప్పి చెప్పి మురిసిపోయినారు. దాంతో ఆ నోట ఈ నోట పడి వీధి వీధంతా విషయం తెలిసిపోయింది. ఆ వీధి చివర ఉండే సాకలాయన ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డాడు.
శాస్త్రి గారు బయటికి రాగానే ఎగిరి కాళ్ళ మీద పడి, అయ్యా, నిన్న పొద్దుటి నుంచి నా గాడిద ఏడా కనబడడం లేదు. కనబడిన వాళ్ళందరినీ అడిగి అడిగి ఊరంతా వెతికి వెతికి అలసిపోయినా. నువ్వు నీ మంత్రశక్తితో ఏదైనా ఇట్టే కనిపెట్టేస్తావని వీధి వీధంతా చెప్పుకుంటూ ఉన్నారు. ఎట్లాగైనా సరే నా గాడిద ఏడుందో కొంచెం కనుక్కొని చెప్పు, అంతవరకు నీ కాళ్ళు వదిలేదే లేదు అన్నాడు పట్టిన పట్టు విడవకుండా. ఆ మాటలు వింటానే శాస్త్రి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లు అయ్యింది. ఒరే మిడతంబొట్లు, తెలియదంటే అత్తమామల ముందు మర్యాద పోతుంది, తెలుసంటే ఏడుందో చెప్పాలా, ముందు నొయ్యి వెనుక గొయ్యిలాగా ఉంది కదరా నీ పరిస్థితి అని లోలోన అనుకుంటూ కొంచెం ఆలోచించి, అరే ఏడకపోతుంది లేరా, రేపు పొద్దున్నకంతా అదే మీ ఇంటికి వస్తుంది, కానీ నువ్వు పోయి హాయిగా కాలు మీద కాలు వేసుకొని పండుకోపో, నా మంత్రశక్తితో అది ఏడుందో కనుక్కుంటా అన్నాడు. ఎట్లాగైనా వాని బారి నుండి అప్పటికి తప్పించుకోవాలని ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక లేచి గాడిద కోసం వెతకసాగినాడు. ఆఖరికి అది పక్క ఊరు పొలిమేరల్లో మేత మేస్తా కనబడింది. దాన్ని పట్టుకొని మట్టసంగా తోలుకొని వచ్చి ఆ చాకలాయన ఇంటి వెనక పెరట్లో వదిలేసి వెళ్ళిపోయినాడు. చాకలాయన పొద్దున్నే లేచి చూస్తే ఇంకేముంది, శాస్త్రి చెప్పినట్టే గాడిద ఇంటి వెనక గడ్డి మేస్తా కనబడింది. అంతే, ఆ విషయం ఊరు ఊరంతా నిమిషాల్లో పాకిపోయింది. అబ్బో, మంగమ్మ గారు అల్లునికి గొప్ప శక్తులున్నాయంట, ఏ సంగతైనా సరే ఇట్టే చెప్పేస్తాడంట అని అందరూ అనుకోసాగినారు. మన జనాలంతా ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు, మనం పోయి ఓ రాయేస్తే పోలా అనే రకం కదా. దాంతో ఆ ఊర్లోనే కాక చుట్టుపక్కల ఊర్లో కూడా బండ్లు కట్టుకొని తిరణాలు లెక్క రాసాగినారు. నాయన, నా కూతురు పెండ్లు ఎప్పుడు అవుతుంది? స్వామి, మా ఓనుకు ఉద్యోగం ఎప్పుడు దొరుకుతుంది? అయ్యా, నా దరిద్రం పోయే దారి చెప్పు. తండ్రి, ఈసారి ఏ పంట వేస్తే ఎరగబడి కాస్తుంది? ఇట్లా ఒక్కొక్కడు ఒక్కొక్కటి అడగడం మొదలుపెట్టినారు. శాస్త్రి మామూలుగానే మంచి తెలివైనోడు కదా, దాంతో బాగా ఆలోచించి జవాబులు చెప్పేటోడు. కొన్ని జరిగేవి, కొన్ని జరిగేవి కాదు. జరిగినోళ్ళు జరిగిన విషయం అందరికీ పడి పడి చెప్పేటోళ్ళు, జరగనోళ్ళు మన కర్మ ఇంతేలే అనుకుని ఊరుకుండేటోళ్ళు. అట్లా కొన్ని రోజుల్లోనే మనోని కీర్తి ఇంటి గోడలు దాటి, ఊరు పొలిమేరలు దాటి దేశాన్నేలే రాజు వరకు పోయింది. ఆ రాజు దగ్గర ఒక రత్నాల హారం ఉంది. అది తరతరాలుగా వాళ్ళ వంశంలో ఒకరి నుంచి ఒకరికి వస్తూ ఉంది. రాజుకు అదంటే చాలా చాలా ఇష్టం. పండుగలప్పుడు ఉత్సవాలప్పుడు మెడలో వేసుకొని సంబరంగా తిరుగుతూ ఉంటాడు. అట్లాంటిది అది ఉన్నట్టుండి ఒక రోజు నుండి కనబడకుండా పోయింది. ఎంత వెతికినా ఎంతమందిని విచారించినా దొరకలేదు. ఆ బాధతో రాజు మంచం పట్టేసినాడు. అప్పుడు అతనికి శాస్త్రి గురించి తెలిసింది. వెంటనే సైనికులు పంపించినాడు. వాళ్ళు శాస్త్రిని పిలుచుకొని రాజు ముందు నిలబెట్టినారు.
రాజు శాస్త్రి వైపు చూస్తా, చూడు స్వామి, మా వంశంలో ఎప్పుడు జరగని అపచారం నా కాలంలో జరిగింది. ఎవరైనా వింటే నవ్విపోతారు. అంతఃపురాన్ని కాపాడుకోలేనోడు జనాల్ని ఏం కాపాడుతాడని. నీ గురించి చాలా విన్నా, నువ్వు ఎట్లాగైనా సరే నా మర్యాద నిలబెట్టాలి. నీకు రేపు పొద్దున వరకు సమయం ఇస్తా ఉన్నా, దొంగలు పట్టివా నీకు బంగారంతో అభిషేకం చేయించి ఏనుగు మీద ఎక్కించి ఊరు ఊరంతా ఊరేగిస్తా. లేదంటివా నీ ముక్కో చెవో కోయించి గాడిద మీద ఎక్కించి ఊరు బయటకు తన్ని తరిమేస్తా అన్నాడు. ఆ మాటలకు శాస్త్రి గుండెల్లో రాయి పడినట్లయింది. ఒరే మిడతంబొట్లు, తప్పించుకొని పారిపోదామా అంటే ఇది అంతఃపురం, చుట్టూ సైనికులు ఉన్నారు, ఇక తప్పదు, చెవో ముక్కో ఏదో ఒకటి కోయించుకోవడం ఖాయంరా నువ్వు అనుకుంటూ గదికి చేరుకొని అద్దం ముందు నిలబడి చెవా ముక్క చెవా ముక్క అనుకోసాగినాడు చూసుకుంటూ. ఆ అంతఃపురంలో పనిచేసే దాసీలలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు చూడడానికి చక్కని చుక్క లెక్క ఉంటారు. కానీ పెద్దదానికేమో ముక్కు పెద్దది, చిన్నదానికేమో చెవులు చిన్నవి. దాంతో అందరూ వాళ్ళని ఏ చెవి ఏ ముక్కు అంటూ అడ్డపేర్లతో ఆట పట్టించేటోళ్ళు. వాళ్ళే ఆ రత్నహారాన్ని ఎవరు లేని సమయంలో దొంగిలించింది. వాళ్ళకి శాస్త్రి వచ్చినప్పటి నుంచి ఒకటే భయంగా ఉంది. ఊరు ఊరంతా వాని గొప్పతనం గురించి చెప్తూ ఉంటే వెన్నులో వణుకు వచ్చింది. దొరికామా ఉరిశిక్ష ఖాయం. దాంతో ఏం చేయాలనో తోచక శాస్త్రి ఉన్న గది బయ గది దగ్గరకు వచ్చి కిటికీలోంచి తొంగి చూసినారు. లోపల మనవాడు చెవా ముక్క చెవా ముక్క అని కొంచెం గట్టిగానే గొనుక్కుంటూ ఉన్నాడు. ఆ మాటలు వినగానే వాళ్ళిద్దరూ అదిరిపడ్డారు. అయ్యో బాబో, శాస్త్రికి మన సంగతి తెలిసిపోయినట్లుంది. రాజుగాని చెప్తే ఈ రోజుతో మనకి భూమి మీద నూకలు చెల్లిపోయినట్లే, ఎట్లాగైనా సరే కాపాడి ఆపదని గట్టెక్కించమని అడుగుదాం అనుకుంటూ ఇద్దరు లోపల పోయి శాస్త్రి గారి కాళ్ళ మీద పడ్డారు. అయ్యా, బుద్ధి పొరపాటయి ఈ పని చేశాం, ఎట్లాగైనా సరే మమ్మల్ని కాపాడండి అంటూ రత్నాల హారం తీసుకుని వచ్చి అతని చేతిలో పెట్టినారు. శాస్త్రి సరేనంటూ అందరూ పండుకున్నాక దాన్ని తీసుకుపోయి రాజు తోటలో ఒక చింత చెట్టు కింద గుంత తీసి కప్పిపెట్టినాడు. తర్వాత రోజు పొద్దున్నే సంబరంగా రాజు ముందుకు పోయినాడు. ఏం శాస్త్రి, కనిపెట్టినావా అన్నాడు రాజు ఆతృతగా. హా మహారాజా, హారం కనబడుతుంది కానీ దొంగ కనబడడం లేదు. బహుశా వాడు దేశం వదిలి పారిపోయినట్టు ఉన్నాడు అని చెప్పినాడు. సరే సరే, దొంగదేముందులే కానీ ముందు హారం సంగతి చెప్పు అన్నాడు రాజు. శాస్త్రి ఏవేవో లెక్కలు వేస్తున్నాడు, గాలిలో గీతలు గీస్తా అటు ఇటు తిరుగుతా. మహారాజా, ఈశాన్య వైపున తోటలో ఏదో ఒక చింత చెట్టు కింద దాచినట్టు తెలుస్తూ ఉంది. భటులు పంపించి అన్నిటి కింద తవ్వించి చూడండి అని చెప్పినాడు.
రాజు అట్లే అని పోయి ఒక్కో చెట్టు కింద తవ్విస్తా ఆఖరికి శాస్త్రి దాచిన చింత చెట్టు దగ్గర చేరుకున్నాడు. బొట్లు ఆడు తవ్వి చూడగానే దగదగలాడుతూ హారం బయటపడింది. దాన్ని చూడగానే రాజు సంబరంతో పొంగిపోయినాడు. ఆనందంతో కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చి శాస్త్రిని గట్టిగా కౌగిలించుకొని, శాస్త్రి, నువ్వు సామాన్యుడు కాదు, నీ అంత గొప్పోడు ముల్లోకాల్లోనూ ఏడా ఉండడు, నా పరువు మర్యాద నిలబెట్టినావు అంటూ అప్పటికప్పుడు పట్టపుడేనుగును తెప్పించి పట్టుబట్టలు తొడిగించి ముందు వెనక తప్పిట్లు కొడతా ఉంటే వీధుల్లో అడుగడుగునా పూలు చల్లిస్తా ఊరు ఊరంతా దద్దరిల్లేటట్లు టపాకాయలు పేల్పిస్తా ఊరేగించినాడు. ఆ తర్వాత శాస్త్రి, ఇకపై నువ్వు నాతో పాటు ఈయన్నే ఉండు, నిన్ను నా మంత్రులు ఒకనిగా నియమించుకుంటా ఉన్నా అని చెప్పినాడు. ఆ మాటలతో శాస్త్రి గుండె దడదడలాడింది. ఒళ్ళంతా చెమటలు పట్టినాయి. కాదనలేక సరే అని అట్లాగే ఉండిపోయినాడు. రాజుకు తన తెలివితేటలతో సలహాలు ఇస్తూ నెట్టుకు రాసాగినాడు. కానీ శాస్త్రికి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా ఎప్పుడు ఏ ఆపద ఏ వైపు నుండి వస్తుందో అని ఒకటే భయం. దాంతో ఎట్లాగైనా సరే దీని నుంచి తప్పించుకొని ప్రశాంతంగా బతకాలని నిర్ణయించుకున్నాడు. ఒకసారి రాజు శాస్త్రితో కలిసి తోటలో పచారులు చేయసాగినాడు. ఎట్లాగైనా బయటపడడానికి ఇదే సరైన సమయం అనుకొని, రాజా, ఎప్పటి నుంచో నీకు ఒక రహస్యం చెప్పాలనుకుంటూ ఉన్నా. నేను ఒకరోజు పోతా ఉంటే ఒక ముని తపస్సు చేసుకుంటూ కనబడ్డాడు. అప్పుడే అటువైపు వచ్చిన ఒక పెద్ద పులి ఆయన చంపడానికి మీదకు దుమికింది. అది చూసి నేను ఏమాత్రం బెదరపడకుండా నా దగ్గరున్న కట్టె తీసుకొని ఆ పులి మీదకి దుంకి దాన్ని ఆనించి తన్ని తరిమేసిన. దాంతో ఆ ముని నాకు కొన్ని అద్భుత శక్తులు ఇచ్చినాడు. కానీ అవి కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే పనిచేస్తాయి. ఈ రోజుతో ఆ గడువు పూర్తవుతూ ఉంది. రేపటి నుంచి నేను అందరిలాంటి మామూలు మానవుణ్ణే కాబట్టి మీ దగ్గర కొలువు మానేసి నేనెవరో తెలియని చో కొత్త చోటుకు పోయి హాయిగా బ్రతుకుతా అన్నాడు. అంతలో రాజు ఎదుట ఉన్న పువ్వు మీద ఏదో వాలింది. రాజు లటుక్కుని దాన్ని పట్టుకొని గుప్పిట మూసి, సరే శాస్త్రి, రేపటి నుంచి కదా నీ శక్తులు మాయమయ్యేది, ఇదిగో ఇదే నీకు చివరి పరీక్ష. నా గుప్పెట్లో ఏముందో చెప్పుకో. చెప్పావంటే నీవు మోయలేంత బంగారం ఇచ్చి వీడ్కోలు పలుకుతా, లేదనుకో ఇంతవరకు నీకు ఇచ్చినవన్నీ కూడా తీసేసుకొని కట్టు బట్టలతో వదులుతా అన్నాడు. శాస్త్రికి ఎంత ఆలోచించినా అదేంటో అర్థం కాలేదు. దాంతో చీచి, అదృష్టం ఎప్పుడూ మనవైపే ఉండదు, ఈ రోజుతో దొరికిపొయినావురా మిడతంబొట్లు అని చిన్నగా గొనిగినాడు. పక్కన ఉన్న రాజుకు ఆ మాటలు వినబడ్డాయి. దాంతో అతను ఆశ్చర్యంగా, సభా శాస్త్రి, నిజంగా నీ శక్తి అద్భుతం, నేను పట్టింది మిడతనే అంటూ చెయ్యి తెరిచి చూపించినాడు.
శాస్త్రి తన అదృష్టాన్ని మురిసిపోయినాడు. రాజు తాను ముందే చెప్పినట్లు మోయలేనంత బంగారం ఇచ్చి శాస్త్రికి వీడుకోలు పలికినాడు. బ్రతుకు జీవుడా అనుకుంటూ శాస్త్రి ఆ డబ్బంతా తీసుకొని రాత్రికి రాత్రి ఎవరికి చెప్పకుండా పెండ్లాం బిడ్డలతో కలిసి తనను ఎవరు గుర్తుపట్టని రాజ్యానికి వెళ్ళిపోయి హాయిగా కాలు మీద కాలు వేసుకొని కులాసాగా బతకసాగినాడు.